Breaking news, AP liquor scam కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎంపీ మిథున్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 23న విచారణకు హాజరు కావాలంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. ఆయన ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కేసులో ఆయన కీలకమైన పాత్రధారుడిగా ఈడీ అనుమానిస్తా ఉన్నది. అంతేకాకుండా మనీ లాండరింగ్ విషయంలో కూడా ఆయన పాత్ర ఉన్నదన్నట్టు ఈడీ అయితే ఆరోపిస్తా ఉన్నది. అంటే దారి మళ్లించడము, డబ్బులను దారి మళ్లించడంతో పాటు మనీ లాండరింగ్ కూడా పాల్పడినట్లు ఆయా ఈడీ అయితే అనుమానాలను వ్యక్తం చేస్తా ఉన్నది. షెల్ కంపెనీల ద్వారా డబ్బులను దారి మళ్లించి 3200 కోట్లకు సంబంధించిన ఆ లూటీ చేసినట్లు కూడా ఇదివరకే ఈడీ కావచ్చు, అలాగే ఏసీబీ కూడా పలు ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. గతంలో కూడా ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అరెస్ట్ చేసిన మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఆ తర్వాత ఆ బెయిల్కు అప్లై చేసుకుని బెయిల్ నుండి ఆయన బయటకు వచ్చారు. ప్రస్తుతం ఆయన బెయిల్పై ఉన్నారు. మరొకసారి ఆయనను విచారణకు రావాల్సిందిగా ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. ఈ నెల 23న ఆయన విచారణ హాజరు కానున్నారు. ఆయన హాజరు కావడానికి ఒక రోజు ముందు అంటే జనవరి 22న, ఈ నెల 22న మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి హాజరు కానున్నారు. ఆయనను విచారించనుంది ఈడీ. మరి ఆయనను విచారించిన తర్వాత ఎంపీ మిథున్ రెడ్డిని విచారించనున్నారు. ఈ కేసులో కీలక పాత్రధారుడు అయిన రాజ్ కసిరెడ్డి ఆస్తులను కూడా ఇదివరకే ప్రభుత్వం అటాచ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఏపీ రాష్ట్రాన్నే కుదిపేసిన ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయో చూస్తూనే ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అనేక మంది అరెస్టులు, అనేక మందిపై కేసులు, అనేక మంది నిందితులుగా చేర్చబడ్డారు. మరి ఇప్పటికైనా ఈ కేసులో ఒక కొలిక్కి వస్తుందా రాదా అన్న అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక మొత్తానికి ఈ కేసుకి బిగ్ బాస్గా ఉన్న వ్యక్తికి ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు అయితే దొరకలేదు. బిగ్ బాస్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ చూపిస్తూ ఉన్నారు. కానీ ఆయనకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు కూడా ఈ లిక్కర్ స్కామ్ కేసులో దొరకలేదు. కానీ మాజీ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ఆయన దగ్గర ఐఏఎస్గా ఉన్న ధనంజయ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, వీరి ముగ్గురిని కూడా అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. వారు సైతం ఇప్పుడు బెయిల్పై ఉన్నారు. మరి ఇప్పుడు వరుసగా విజయసాయి రెడ్డి తర్వాత ఎంపీ మిథున్ రెడ్డికి నోటీసులు ఇవ్వడంతో మరి ఇంకెంతమందికి నోటీసులు ఇస్తారు, మరి ఇంకా వేగవంతం చేస్తారా లేదంటే ఇలానే జాప్యం చేస్తారా అనుమానాలు అయితే వ్యక్తం అవుతూ ఉన్నాయి. చూడాలి మరి ఇప్పటికైనా లిక్కర్ స్కామ్ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది ఇప్పుడు జరుగుతున్న విచారణ తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అలాగే ఈ విచారణ నేపథ్యంలో విజయసాయి రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఎలాంటి పరిణామాలు అంటే ఎలాంటి విషయాలను చెప్తారు, వారు చెప్పిన విషయాల తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.